హాయ్, హలో, నమస్తే, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో కడుపుకి చలవ చేసి తక్షణమే శక్తినిచ్చే నిమ్మకాయ పెసరపప్పు చేసి చూపిస్తున్నాను. నిమ్మకాయ పెసరపప్పు తయారు చేయడానికి ముందుగా ఒక టీ కప్పుతో పెసరపప్పు తీసుకుని కుక్కర్లో వేసి ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగేశాక, పెసరపప్పుని రెండుసార్లు శుభ్రంగా కడిగేశాక మీరు ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నారో అదే సేమ్ కప్పుతో ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నాను. పెసరపప్పుకి టూ గ్లాసెస్కి మించి వాటర్ పట్టదు. కందిపప్పుకి అయితే టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ పెసరపప్పుని వాటర్తో నానబెట్టి స్టవ్ ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పెద్ద సైజు నిమ్మకాయ అయితే ఒకటి సరిపోతుంది. అదే చిన్న సైజు నిమ్మకాయ అయితే రెండు కావాలి. మీరు తినే పులుపుని బట్టి, మీ టేస్ట్ని బట్టి పులుపు చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇంకా చూసారు కదా, చక్కగా ఉడికింది పెసరపప్పు. గ్లాసు పప్పుకి టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసాను. పెసరపప్పు కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ప్యాన్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ వేడెక్కాక పోపు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసి, ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, ఒక టూ స్పూన్స్ వరకు సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక మూడు నాలుగు ఎర్రమిరపకాయ ముక్కలు, చిటికెడు ఇంగువ. ఈ పోపుని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా కదుపుతూ వేయించుకుని, పోపు వేగాక పోపు చిటపట్లాడుతోంది కదా, ఇప్పుడు రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసి వేస్తున్నాను. అలాగే కరివేపాకు. పోపు వేగింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపు అంతా పప్పులో కలిపేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు. ఒక టూ మినిట్స్ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పప్పుతో పోపు అంతా ఉడకటం వల్ల ఈ పప్పు పోపు ఇదంతా ఈ ఫ్లేవర్ అంతా కలిపి పప్పుకు పట్టుకుని రుచి బాగుంటుంది. అవసరమైతే ఒక కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు.
టూ మినిట్స్ సరిపోతుంది, ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినవే కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు పప్పు వేడి చల్లారాక నిమ్మకాయ రసం పిండుతున్నాను. పప్పు వేడి చల్లారాక మాత్రమే నిమ్మరసం వేయాలి, ఎందుకంటే వగరు వస్తుంది లేకపోతే. సింపుల్గా ఈజీగా చేసుకునే పప్పు ఏదైనా ఉందంటే పెసరపప్పు నిమ్మకాయ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. ఎండాకాలంలో ఇలాంటి నిమ్మకాయ పెసరపప్పు వండుకోవటం వల్ల చలవ చేస్తుంది. నిమ్మకాయ పెసరపప్పు వేడన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా ఎండాకాలంలో స్టూడెంట్స్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి వస్తూ ఉంటారు కదా, ఆ టైంలో కనుక ఇలా పెసరపప్పు నిమ్మకాయ ఈ రకమైన ఫుడ్ వండి పెట్టడం వల్ల ఎండ వేడి నుండి ఉపశమనం కలుగుతుంది. ఎండాకాలంలో ఒంటికి చల్లవ చేసి ఎంతో శక్తినిచ్చే నిమ్మకాయ పెసరపప్పు చూసారు కదా. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.